కూటమి ప్రభుత్వంలో జనసేన నేతలకు తగిన గుర్తింపు లేదంటూ విశాఖపట్నం జనసేన నేత గోపీకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు పార్టీ సీనియర్ నేత నాగబాబుకు తమ ఆవేదన వెల్లిబుచ్చారు. విశాఖ సౌత్ ఎమ్మెల్యే జనసేన నేతే అయినా ఆధిపత్యమంతా టీడీపీదే ఉందన్నారు. ఈ అన్యాయాన్ని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లకూడదంటూ నాగబాబుకు విజ్ఞప్తి చేశారు. దీంతో అసహనం వ్యక్తం చేసిన నాగబాబు మైక్ కట్ చేసేయండంటూ అనుచరులను ఆదేశించారు. కూటమిలోని పార్టీల నాయకులతో అపార్థాలు తలెత్తితే సమన్వయ కమిటీ చూసుకుంటుందని చెప్పారు.
టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, విష్ణుకుమార్ రాజు గారు నార్త్లో ఉన్నారు అన్నారు. సార్ సౌత్లో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నా సరే టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నాం కానీ సార్ ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు
గుర్తింపు అంటే ఏం కావాలి?
సార్ పార్టీలో ఉన్నాం సార్.
గుర్తింపు అంటే ఏం చేయాలి చెప్పు.
ఎగ్జాంపుల్
ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా చెప్పారు. గుర్తింపు అంటే ఏంటి?
సార్, స్టేజ్ మీదకి ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ సార్, ఇదే వేదిక అది కాదు సార్, కూటమి స్టేజ్ దగ్గర
ఓ పని చేయి, నేను తీసుకొస్తాను. గుర్తింపులు కాదు ఇక్కడ కావాల్సింది పని. ఎవరు దమ్ముంటే ఆడు నాయకుడు అవుతాడు.
సార్ నాకు దమ్ముంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఏదైతే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేట్ గా గెలిపించాం సార్.
అంతేగాని కాదు కాదు, ఇదే కరెక్ట్ లేదు, నువ్వు మాట్లాడి కరెక్ట్గా లేదు. మైక్ ఇచ్చేయి. బాగా మాట్లాడాలి.
భీమిలీలో టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, విష్ణుకుమార్ రాజు గారు నార్త్లో ఉన్నారు అన్నారు. సార్ సౌత్లో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నా సరే టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నాం కానీ సార్ ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసుపై బీజేపీ అధ్యక్షుడు మాధవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ స్కామ్ లో జగన్ అరెస్ట్ కాబోతున్నాడంటూ బాంబ్ పేల్చారు.